నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం నూట నలభై నాలుగవ వారం విజయవంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో ప్రతి ఆదివారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు శ్రీ చింతలపూడి వెంకటేశ్వర్లు మాస్టర్ జ్ఞాపకార్థం వారి శిష్యులు శ్రీమతి అండ్ శ్రీ ఇర్పరాజు వెంకటరమణ మరియు కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఆదివారం మధ్యాహ్నం చర్లలో గల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు రెండు వందల మందికి ఉచితంగా భోజనాలు వడ్డించడం జరిగింది. వర్షం ఉన్నప్పటికీ సంతకు వచ్చిన పేదలు అన్నదానంకు అత్యధికంగా రావడం అనేది వారి ఆవశ్యకతను తెలియజేస్తుంది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకార్యమని ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి తమ తమ శుభకార్యాలను, జ్ఞాపకార్థాలను వీరితో పంచుకోవాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ కోరారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలు ఇర్పరాజు వెంకటరమణమ్మ, భావన, భార్గవి, సహస్ర, అంబోజీ, సతీష్, మర్ల ప్రసాద్ సంస్థ సభ్యులు తమ సేవలు అందించారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
నుంచి ప్రతి ఆదివారం అన్నదానం చేస్తున్నాం. మరి గత నూట నలభై నాలుగు వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం మా సంకల్పంతో మొదలుపెట్టాం. మరి ఈరోజు నూట నలభై నాలుగో వారం రిటైర్డ్ మాస్టర్ గారు శ్రీ చింతలపూడి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి శిష్యురాలైన వెంకటరమణమ్మ గారు, అదేవిధంగా ఇరప రాజు గారు, వారి కుటుంబ సభ్యులు భార్గవి, భావన వీరందరూ కలిసి మనకి వితరణ చేయడంతో ఈరోజు ఒక రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి మనం ఆదివారం సంతకు వచ్చే జనాలకి అర్ధాకలితో వెళ్తున్నారని గమనించి పేదవారి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. మిత్రులందరూ కూడా ముందుకు వచ్చి మన శుభకార్యాలు కానీ మన ఇంట్లో జరిగే ప్రతి కార్యాన్ని ఈ పేదవారితో పంచుకుంటే ఎంతో పుణ్యం వస్తుందని, అదేవిధంగా ఇంత మహాయజ్ఞాలు జరుగుతున్న ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
Chintalapudi Venkateswarlu చనిపోయిన సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మీకోసం మేమున్నాం అనే టీం ద్వారా మేము అన్నదాన కార్యక్రమం అనేది జరిపిస్తున్నాం ఈరోజు. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకోసం మేమున్నాం టీం వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.